ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో మా ఇన్ఛార్జి గడ్డం బుజ్జి గారి నాయకత్వంలో జనసేన పార్టీ ఆశయాలు కానీ, ఈ కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ పరిపాలన కానీ నచ్చి వాళ్ళ గ్రామాలు కూడా డెవలప్ చేసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, గడ్డం బుజ్జి గారి నాయకత్వంలో పనిచేయాలన్న ఒక మంచి ఆలోచనతో ఈరోజు జాయినింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరిని స్వాగతిస్తూ కుమారపురం, రాజగోపాలపురం, కందిపూడి గ్రామాల నుంచి ఒక సర్పంచ్ గారు, ఎంపీటీసీ, వారి మిత్ర బృందం అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఏదైతే వారి నమ్మకాన్ని కానీ, వారి తాలూకా ప్రజలకు చే ఏదైనా చేయాలన్న వారి ఆశయాన్ని కానీ తప్పకుండా ఇక్కడ అమలు జరిగి తీరుతుంది. మీ గ్రామాల్లో ఏ పనులున్నా, ప్రజల మన్ననలు పొందే కార్యక్రమాలు ఏమున్నా గడ్డం బుజ్జి గారి ద్వారా మీ ఎమ్మెల్యే గారు, హోంమంత్రి అనిత గారికి కానీ నాకు కానీ చెప్పినట్లయితే తప్పకుండా మీరు ప్రజలకు ఏ మాట ఇచ్చినా కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీకు మాటిస్తూ, భవిష్యత్తులో ఈ జనసేన కుటుంబంలో మీకు సము సముచిత స్థానం రాబోయే లోకల్ బాడీస్ ఎలక్షన్లో కానీ, నామినేటెడ్ విషయాల్లో కానీ గడ్డం బుజ్జి గారు నేను మీ నాయకత్వానికి తగ్గట్టుగా మిమ్మల్ని గౌరవించుకుంటామని చెప్పి మాటిస్తూ, మీ అందరికీ కూడా, రెడ్డి గారికి వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కూడా జనసేన కుటుంబంలోకి స్వాగతం పలుకుతా ఉన్నాం. అలాగే గడ్డం బుజ్జి గారు నాయకత్వంలో గడ్డం బుజ్జి గారు కూడా ఒక సముచితమైన స్థానం ఇవ్వాలని చెప్పి పార్టీ ఆలోచిస్తూ ఉంది. తప్పకుండా గడ్డం బుజ్జి గారి నాయకత్వంలో పార్టీ ఇంకా బోల్డ్ జాయిన్ చాలా జాయినింగ్లు ఉన్నాయి. పాయకరావుపేట నియోజకవర్గాన్ని జనసేనకి కంచుకోటగా తయారు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.